మార్చి 8 మనకు శివరాత్రి. పరమ పవిత్రమైన ఈ రోజున మర్చిపోకుండా చక్కగా ఏంటంటేనండి ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వల్ల కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. శివరాత్రి మనకేంటంటేనండి అతిపెద్ద పండగగా మనం పరిగణించబడుతూ ఉంటాము. ఈ రోజు ఏంటంటే చక్కగా శివ అంటే శివయ్యను పూజించి ఉపవాసము ఉండి అలానే కాకుండా చక్కగా నిష్ట నియమాలను ఆచరించుకుంటూ ఈ పర్వదినాన్ని మనం జరుపుకుంటూ ఉంటాము. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక శివరాత్రికి మనం చాలా ప్రాధాన్యత ఇస్తాము. ఈ రోజు ఖచ్చితంగా ఏంటంటే శివుణ్ణి ఆరాధించడం, పూజించడం, దానికి తోడు ఏంటంటే కనుక నిష్ట నియమంతో ఉండటం, ఇవన్నీ కూడా అంటే సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఇంతటి గొప్ప పర్వదినము తిది రోజున ఏంటంటే ఈ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇందులో మనం ఏంటంటేనండి శివయ్యకి ఇష్టమైన వస్తువులు ఇలా తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా కూడా ధనధాన్యాలకు లోటు అనేది రాదు. అలానే కాకుండా 7 తరాలకు సరిపడ్డ డబ్బు వచ్చి పడుతుంది, చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది, ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం సులభంగా కలుగుతుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి మర్చిపోకుండా చక్కగా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులన్నీ కూడా ఐశ్వర్యాన్ని తెచ్చేవి, ధనాన్ని ఆకర్షించేవి, అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేసేవి, అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వచ్చేలాగా చేసేటివి అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునే వస్తువులను అంటే వస్తువుల్లో నుండి మీరు ఏవైనా సరేనండి ఒక 2 వస్తువులని ఇంటికి తెచ్చుకోండి, లేకపోతే 4 వస్తువులనైనా సరే ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వల్ల కని విని ఎరుగని సంపద మీ సొంతం అవుతుంది, కావలసినంత ఐశ్వర్యం మీకు లభిస్తుంది. అలానే కాకుండా ఆ యొక్క శివుడి అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలిగి మీరు భోగ భాగ్యాలను అనుభవిస్తారని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. అసలు మనం ఏ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలి, ఏ వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాశివరాత్రి అనేది గొప్ప పర్వదినము. ఈ పర్వదినము తిది రోజున చక్కగా అంటే ఈ లోపైనా సరే మీరు ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి, లేదంటే ఈ రోజైనా సరే ఒక 2 వస్తువులని కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అందులో మొదటి వస్తువు వచ్చేసి ఏంటంటేనండి ఆవు బొమ్మ. అంటే ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. ఆవు గురించి మనందరికీ తెలిసిందే కదా. మన హిందూ సాంప్రదాయ ప్రకారం మనము ఆవుని అంటే పూజిస్తూ ఉంటాము, ఆరాధిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయటం, ఆవుకి పూజలు చేయటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మన సాంప్రదాయంలో భాగంగా, అలానే కాకుండా మన సాంప్రదాయాన్ని బట్టి మనం ఆవుని పూజించటం జరుగుతుంది. ఆవు సమస్త దేవతల అంటే స్వరూపమైనదనమాట. సకల దేవతలు ఆవులో కొలువై ఉంటారు. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఉంటుందని కూడా మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ శివరాత్రి తిథి రోజు అంటే మీరు లేదంటే లోపు ఏంటంటేనండి ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఆవు దూడకు పాలిచ్చే బొమ్మని మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి, చాలా విశేషమైన ధనలాభం కలుగుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. అలానే మనం ఏదైనా ముఖ్యమైన పనుల కోసం అంటే బయటికి వెళ్తూ ఉంటాం కదా, అలా వెళ్ళేటప్పుడు ఆ యొక్క ఆవు బొమ్మని తాకి చక్కగా మనం ఏంటంటే నమస్కారం చేసుకుని బయటికి వెళితే సమస్త దేవతల యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. అంటే 33 కోట్ల దేవతల స్వరూపమైన ఈ ఆవు మనని దీవించి ఆశీర్వదిస్తుంది. అలానే కాకుండా ఆవుని తాకి మనం బయటికి వెళితే అందరి యొక్క దేవుళ్ళ యొక్క అనుగ్రహం మనకు సులభంగా కలిగి మనం వెళ్ళే పని ఈజీగా జరిగిపోతుందని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటేనండి ఆవు బొమ్మని మీరు ఈ యొక్క శివరాత్రి తిథి రోజు అంటే రోజు చక్కగా ఇంటికి తెచ్చుకోండి. ఈ లోపైనా సరే తెచ్చుకోవచ్చు, అదే రోజైనా తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే దాన్ని చక్కగా గంగాజలం అలానే కాకుండా పాలతో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. లేదంటే పసుపు నీటితోనైనా సరేనండి శుభ్రం చేయండి. అలా చేయటం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. ఆ శివయ్య అనుగ్రహం అయితే సంపూర్ణంగా కలుగుతుంది. సమస్త దేవతల యొక్క అనుగ్రహంతో మీకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుంది. సంవత్సరం పొడుగునా కూడా ఊహించని విధంగా ధనలాభం కలగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. ఉంటే అలా శుభ్రం చేసేసుకుని పూజించుకోండి, సరిపోతుందన్నమాట. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుకనండి, రెండో బొమ్మ వచ్చేసి ఏంటంటే ఏనుగు బొమ్మ. నార్మల్గా ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి చక్కటి యోగాన్ని మనం కలిగించుకున్న వారం అవటానికి, అలానే కాకుండా ఏంటంటేనండి ఏనుగులాగా మనం జీవించటానికి ఏనుగంత బలం మనకు అంటే ఉండటానికి కూడా ఏంటంటే ఏనుగు బొమ్మ అనేది ఉపయోగపడుతుంది. ఏనుగు బొమ్మ అనేది ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఈ యొక్క శివరాత్రి తిథి రోజున ఏనుగు బొమ్మని తెచ్చుకున్నా మనకు మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఏనుగు బొమ్మ ఇంట్లో ఉంటే అండి చెడు వాతావరణం అనేది ఏర్పడదు, మంచి వాతావరణం అనేది కలిగి ఉంటుంది ఇల్లు. కాబట్టి ఇల్లు అన్ని భరించలేదని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, అలా ఇల్లు అన్ని భరించాలంటే ఖచ్చితంగా ఏంటంటేనండి శివరాత్రి లోపు ఈ యొక్క ఏనుగు బొమ్మని ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఇంటికి తెచ్చేసుకొని మనం ఏంటంటే 15 రోజులకోసారి, నెల రోజులకోసారి ఆ యొక్క ఆవు బొమ్మల్ని కానీ ఏనుగు బొమ్మల్ని కానీ శుభ్రం చేసుకుంటూ ఉండాలి. చాలా మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీరు చక్కగా ఏనుగు బొమ్మని కూడా మనం ఇంటికి తెచ్చుకోవచ్చు అనమాట. నార్మల్గా మనం ఏంటంటే ఏనుగు బొమ్మని ఇంటికి తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే రోజుకు ఒక పుష్పాన్ని ఏనుగు బొమ్మకు సమర్పిస్తే చాలా మంచి శుభ ఫలితం వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. మనకేంటంటేనండి శివరాత్రి పరమ పవిత్రమైన తిథి అంటే అలాగే కాకుండా ఏంటంటే పరమ పవిత్రమైన ఈ శివరాత్రి తిథి రోజున ఎవరైతే చక్కగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వాళ్ళకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వచ్చి వారి జీవితం మారిపోతుంది. రెండోది శివయ్యకు ఎంతో ఇష్టమైన ఢమరుకం. ఢమరుకం మన ఇంట్లో మన పూజ గదిలో ఉంటే చాలా మంచిదండి. మనం పూజ చేసిన తర్వాత ఒక్కసారి ఢమరుకాన్ని మనము అంటే శబ్దం చేశామనుకోండి, ఆ ధ్వనితో మనకేంటంటే శివుడి అనుగ్రహం లభిస్తుందన్నమాట. ఢమరుకం అనేది ఆ ధ్వని ఉంటుంది కదండి, అది చాలా శక్తివంతమైనదిగా అని పరిగణించబడుతుంది. పూజ చేసిన అనంతరం ఢమరుకాన్ని ఒక్కసారి అంటే మనం శబ్దం చేయటం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. శివుడు ఎక్కడున్నా సరే మన ఇంటికి రావటం, ఆయన యొక్క అనుగ్రహం మనకు కలగటం, శివపార్వతులు మన ఇంట్లో కొలువు తీరటం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే అంటే చాలామంది కూడా మనం చూస్తూ ఉంటాం కదా, కొంతమంది ఇళ్ళలో ఢమరుకాన్ని పెట్టుకుంటారు. ఢమరుకం అనేది చాలా ఏంటంటే మంచి వస్తువుగా పరిగణించబడుతుందన్నమాట. ఖచ్చితంగా ఏంటంటే ఢమరుకాన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందని ఒక భావన. అలాగే కాకుండా ఏంటంటే ఢమరుకం ఇంట్లో ఉంటే శివుడి యొక్క ధ్వని అనేది ఇంట్లో ఉంటుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే చిన్న ఢమరుకాన్నైనా సరే ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ప్రతి సోమవారం శివరాత్రి రోజు ఏంటంటేనండి ఖచ్చితంగా మీరు ఇలా ఢమరుకాన్ని శబ్దం చేయండి. చేసేసి ఓం నమ శివాయ అని మనసులో అనుకోండి. ఖచ్చితంగా శివుడి యొక్క అంటే రూపాన్ని మనం కలలో చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఢమరుకాన్ని ఇంటికి తెచ్చుకోండి, మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. ఢమరుకంతో పాటు ఏంటంటే త్రిశూలాన్ని కూడా అండి మనం ఇంటికి తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. త్రిశూలాన్ని ఇంటికి తెచ్చుకొని మనం చక్కగా దానికి అంటే పసుపు రాసేసి ఆ శూలంపై ఏంటంటేనండి చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టుకోవాలి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత మనం ఎప్పుడు కూడా మనకు అనారోగ్య సమస్య ఉన్నప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు, ఏదైనా చెడు సమస్యతో మనం బాధపడేటప్పుడు ఏంటంటే చక్కగా ఆ యొక్క కుంకుమని మనం నుదుటి భాగాన ధరిస్తే సమస్య నుంచి మనం బయటపడతాం. అనారోగ్య సమస్య అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఆచరించండి. ఢమరుకాన్నైనా తెచ్చుకోండి, త్రిశూలాన్నైనా తెచ్చుకోండి, లేదంటే ఇక్కడ చెప్పే విధంగా ఏంటంటే దక్షిణామృత శంఖాన్నైనా సరే ఇంటికి తెచ్చుకోండి. శంఖము ఇంట్లో ఉంటే అంటే చాలా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. శంఖం ఇంట్లో ఉండటం వల్ల ఏంటంటేనండి శివుడు మన ఇంట్లో ఉన్నట్టే, మన ఇంట్లో కొలువు తీరినట్టే. ఇవన్నీ కూడా అండి మనం చెప్పుకుంటున్నాం కదా ఈ వస్తువులు, ఈ ఢమరుకం అయితే ఏంటి, త్రిశూలం అయితే ఏంటి, అలానే కాకుండా శంఖము, అలాగే కాకుండా ఏంటంటే రుద్రాక్ష, ఇవన్నీ కూడా ఏంటంటే శివుడికి సాంకేతం, అంటే శివుడి దగ్గర ఉండేటివి అనమాట. ఆ శివయ్య దగ్గర ఉండేటివి కాబట్టి ఈ శివయ్య దగ్గర ఉండే వస్తువులని మన ఇంట్లో పెట్టుకొని మనం చక్కగా ప్రతి సోమవారం పూజ చేసుకుంటే మనకు ఎంతటి లాభాలు కలుగుతాయంటే గనక చాలా అద్భుతమైన ఫలితాలు రావటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఈ వస్తువులని మీ ఇంటికి మీరు తెచ్చుకోండి. ఈ యొక్క శివరాత్రి రోజైనా సరే తెచ్చుకోవడం వల్ల మంచి జరుగుతుంది. సంవత్సరం పొడుగునా కూడా అండి ధన ధాన్యాలకు లోటు ఉండదనమాట. కావలసినంత ఐశ్వర్యం లభించటానికి ఈ వస్తువులు మనకు సహకరిస్తాయి. ఈ వస్తువులు ఏంటంటే పరమ పవిత్రమైనగా పరిగణించబడతాయి కాబట్టి తిదివార నక్షత్రం బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ వస్తువులని తెచ్చుకోవటం వల్ల మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుంది అని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఇలా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని పూజించుకుని పూజ గదిలో పెట్టుకోవాలన్నమాట. తెచ్చి మనం పూజ గదిలో పెట్టి పూజించకపోతే చాలా అనర్థాలు కూడా జరుగుతాయి. కాబట్టి మీ స్తోమతకు తగ్గట్టు మీరు ఏంటంటేనండి దేవుడి ఒక్క వస్తువులని తెచ్చేటప్పుడు ఎప్పుడు కూడా మనం పూజించుకోగలుగుతామా, వాటిని మనం చక్కగా నీట్గా ఉంచుకోగలుగుతామా, శుభ్రం చేసుకోగలుగుతామా, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలన్నమాట. ఎలా పడితే అలా తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకొని వాటిని పూజించకుండా అలాగే మూత పెట్టి మనం దాచామనుకోండి, మనకు పెద్దగా ఫలితాలు ఉండవు, అశుభ ఫలితాలు మాత్రమే ఉంటాయి. వాటి వల్ల ఏం ప్రయోజనం మనకు ఉండదనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పాం కదా ఈ వస్తువులు శంఖాన్ని ఇంటికి తెచ్చుకోవటం, డమరుకాన్ని, అలానే రుద్రాక్షలు ఇవి ఇంటికి తెచ్చుకుంటే మనం సోమవారం ఖచ్చితంగా వాటికి కూడా పూజ చేయాలి. పూజ చేయాలంటే ఓ పెద్ద ఆడంబరం అని ఏం కాదండి. మనం శివయ్యకు చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దీపారాధన చేసి మనం చక్కగా ఏంటంటే ధూపం చూయిస్తాం. అలానే ఈ యొక్క వస్తువులకు కూడా ఢమరుకానికైతే ఏంటి, త్రిశూలానికైతే ఏంటి, దక్షిణామృత శంఖానికైతే ఏంటి, శివలింగానికైతే ఏంటి, అలాగే కాకుండా రుద్రాక్షలకైతే ఏంటి, చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెడితే సరిపోతుందన్నమాట. అవి కూడా సంతోషిస్తాయి, అవి కూడా వాటి పని అవి చేస్తాయి, మన పని మనం చేసుకుంటామన్నమాట. కాబట్టి ఏంటంటేనండి చక్కగా ఇలా మీరు ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, రుద్రాక్షల్ని మనం చేతికి ధరించినా, మెడలో రుద్రాక్షను ధరించినా మనకు మంచి జరుగుతుంది. ఎలాంటి చెడు శక్తి అనేది మనల్ని ఏమి చేయలేదు, ఎలాంటి చెడు శక్తి అనేది మన దగ్గరికి రాలేదు. ఒకవేళ వచ్చినప్పటికీ కూడా అది మన శరీరంలో ఉండటానికి ఇష్టపడదనమాట. కాబట్టి రుద్రాక్షను చాలా మంది కూడా ధరిస్తూ ఉంటారు. రుద్రాక్షని ధరించడం వల్ల దైవ అనుగ్రహం కలుగుతుంది, దైవ బలం పెరుగుతుంది, దేవుడు అనుగ్రహిస్తాడు. దైవ అనుగ్రహం లేదని చాలా మంది కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఏంటంటే రుద్రాక్షను ధరించడం వల్ల చాలా వరకు కూడా అండి మంచి జరుగుతుంది. ప్రతిసారి అనారోగ్య సమస్యతో మేము ఇబ్బంది పడిపోతున్నాము, అసలు మా జీవితమే అనారోగ్యాలతో నిండిపోయింది అనుకునేవారు రుద్రాక్షను శివరాత్రి తిథి రోజున ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితం విశేషమైన ఫలితాన్ని చూడగలుగుతారని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. ఇలా రుద్రాక్షలను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చుకోవటం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితం వచ్చి మీ జీవితం అనేది మారిపోయి అదృష్టము ఐశ్వర్యము మీతోనే ఉంటుంది అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే వస్తువుల్లో ఏ వస్తువులనైనా సరే మీ ఇంటికి తెచ్చుకోండి. ఒకవేళ మీ ఇంట్లో ఉంటే వీటిని చక్కగా ఏంటంటే మీరు అంటే పసుపు నీళ్లతో కానీ పాలతో కానీ గంగాజలంతో కానీ శుభ్రం చేసేసి ఈ యొక్క శివరాత్రి తిథి రోజున మర్చిపోకుండా చక్కగా వాటిని వాడుకోండి. అలా వాడుకోవడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. శివపార్వతుల అనుగ్రహంతో తరగని ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగం కూడా ప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ప్రతి అంటే శివరాత్రికి ఏదో ఒక కొత్త వస్తువుని, శివయ్యకు సంబంధించిన వస్తువుని తెచ్చుకుంటే చాలా చాలా మంచిదండి. ధనానికి ధనము, రుణబాధ తీరిపోవటము, అనేక రకాల సమస్యల నుంచి బయటపడటము, ఇబ్బందులు అనేవి లేకుండా మనం ముందుకు వెళ్ళడానికి కూడా ఈ వస్తువులు మనకు పనిచేస్తాయి. ఇక అలాగే ఇంకా డబ్బు విషయానికి వచ్చినట్టయితే ఏంటంటే కనుకనండి, ఖచ్చితంగా లక్ష్మీ గవ్వలు ఇంట్లో ఉంటాయి. ఒకవేళ లేకపోతే 5 గవ్వల్ని లక్ష్మీ గవ్వల్ని తెచ్చుకోండి. ఈ 5 లక్ష్మీ గవ్వల్ని తెచ్చేసుకుని పూజలో పెట్టి పూజించుకుని ఆ తర్వాత ధనం దాచే కుబేర స్థానంలో పెట్టుకోండి. అలా కనుక పెట్టుకున్నట్టయితే ధనానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా లోటు అనేది రాదు. డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుంది. డబ్బు ఏదో ఒక రూపంలో మనని ఆకర్షిస్తుంది. ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదు. కాబట్టి శివరాత్రి లోపు మనం ఏంటంటే చక్కగా అండి మనము అంటే గవ్వల్ని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఒకవేళ గవ్వలు తెచ్చుకోవడం కుదరకపోతే మీరేం చేయండి అంటే కనుక ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. ఇలా కూడా మీరు తెచ్చుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. అలానే కాకుండా గవ్వలు ప్రతి ఇంట్లో ఉండాలండి. ఒక 2 గవ్వలనైనా సరే మనం పెట్టుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గవ్వలు లక్ష్మీదేవి అక్కచెల్లెలుగా పరిగణించబడతాయి. గవ్వలు ఎక్కడైతే ఉంటాయో, గవ్వల శబ్దం ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి పెరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే గవ్వల్ని ఇంటికి తెచ్చుకోండి. లేదంటే తామర పూసలనైనా సరే ఇంటికి తెచ్చుకోండి, గురువింద గింజలనైనా సరే ఇంటికి తెచ్చుకోండి, మంచి జరుగుతుందన్నమాట. ఇవి ఖచ్చితంగా శివరాత్రి లోపు తెచ్చుకుంటే మంచి ఫలితం వస్తుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేంటంటే గనక నెమలి ఈకలండి. నెమలి ఈకలు ఏంటంటే గనక కృష్ణుడికి చాలా ఇష్టం కదా, శ్రీకృష్ణుడికి. కాబట్టి ఏంటంటే నెమలి ఈకలను మనం ఏంటంటే శివరాత్రి తిథి రోజున ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుంది. ఎలా మంచి జరుగుతుందంటే గనకనండి, మనం చూస్తూ ఉంటాం కొన్ని దగ్గర, అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ కొన్ని ఆలయాలలో ఏం చేస్తారంటే పూజ చేసిన తర్వాత నెమలీకలను తీసుకొని గాలిని దేవుడికి విసురుతూ ఉంటారు. అలా గాలిని దేవుడికి విసురుతూ ఉంటూ మనం చక్కగా విసురుతూ ఉంటే దేవుడికి మనం సేవ చేసిన వారం అవుతామన్నమాట. దేవుడికి సేవ చేస్తే దేవుడు తిరిగి మానవులకు ఏదో ఒకటి ఇస్తాడు. అంటే అది కోరికలను తీర్చడం కానీ, లేదంటే సమస్య నుంచి బయటపడేయటం కానీ, కావలసినంత ధనాన్ని ఇవ్వటం కానీ, ఐశ్వర్యాన్ని ఇవ్వటం కానీ, ఇలాంటివి మనం చూడగలుగుతాం. కాబట్టి ఏంటంటేనండి చక్కగా మీరు నెమలీకలను ఒక రెండింటినైనా సరే మనం ఇంట్లో పెట్టుకోవాలి. అలా రెండింటినైనా సరే మనం తెచ్చి పెట్టుకోవడం వల్ల మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మందికి కూడా సందేహాలు ఉంటూ ఉంటాయి కదా, నెమలీకలను ఇంట్లో పెట్టుకోకూడదంటారా అండి అంటే, తెచ్చుకొని మీరు పూజ గదిలో పెట్టుకోండి. మీరు పూజ చేసిన తర్వాత ఆ నెమలీకలతో ఏంటంటే చక్కగా గాలిని విసరండి. ఇలా విసిరితే మీకు మంచి జరుగుతుంది, ఏదైనా ఇబ్బంది ఉంటే తొలగిపోతుంది, అంతా కూడా శుభం జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే నెమలీకలను శివరాత్రి లోపు ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకుని చక్కగా పూజ గదిలో పెట్టుకొని మీరు ప్రతినిత్యం పూజ చేసిన తర్వాత నెమలీకలను తీసుకుని గాలిని ఇలా విసిరండి. విసిరేసి సంకల్పం చెప్పుకోండి. స్వామివారికి సేవ చేసే ఫలితాన్ని మనం దక్కించుకున్నామనుకుని భావించండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది వచ్చి మీ జీవితం అనేది మారిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. ఇలా కూడా చేయొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గోమతి చక్రాలు. గోమతి చక్రాల గురించి మనందరికీ తెలిసిందే కదా. గోమతి చక్రాలు ఏ ఇంట్లో అయితే ఉంటాయో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది. అక్కడ దైవ యొక్క రూపం ఉంటుందన్నమాట, దేవుడి యొక్క రూపం ఉంటుంది. ఈ గోమతి చక్రాలు అలానే కాకుండా లక్ష్మీ గవ్వలు, అలాగే వచ్చేసి తామర పూసలు, గురువింద గింజలు, ఇవి కూడా ఏంటంటే పరమ పవిత్రమైన వస్తువులుగా పరిగణించబడతాయి. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతాం. అలానే కాకుండా ఈ రోజున శివరాత్రి తిథి రోజున వీటిని తీసి చక్కగా పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గోమతి చక్రాలు ఒక రెండింటిని తీసేసుకుని చక్కగా నల్ల గురువింజ, తెల్ల గురువింజ గింజని రెండింటిని తీసుకోవాలి. అంటే ఇవి రెండు అవి రెండు తీసుకోవాలన్నమాట. రెండు గోమతి చక్రాలు, తెల్ల గురువింజ, అలానే కాకుండా తెల్ల గురిగింజ, నల్ల గురిగింజ, ఇవి తీసుకొని ఒక వస్త్రంలో చక్కగా మూట కట్టి ఆ మూటని ఇంటి సింహద్వారం దగ్గర కడితే మనకు సొంతిల్లు లేకపోతే సొంతింటి కల నెరవేరుతుంది. అలానే కాకుండా తీరని సమస్యతో ఇబ్బంది పడితే ఆ సమస్య తీరిపోతుంది. ఇల్లు మనకు అనుకూలించకపోతే ఇంటి వాతావరణం మనకు అనుకూలించేలాగా కూడా చెయ్యటానికి ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఒక్కసారి ఆచరించండి. ఒక చిన్న వస్త్రం ఏదైనా పర్వాలేదు తీసుకోండి. అందులో రెండు గోమతి చక్రాలు, తెల్ల గురువింజ, అలాగే ఎర్ర గురువింజను పెట్టండి. పెట్టేసి మూట కట్టి ఆ మూటని గుమ్మం దగ్గర కట్టేసుకోండి, సరిపోతుంది. ఇవి మనకు పూజా స్టోర్స్లో లభిస్తాయి. తెచ్చుకొని మనం పరిహారం చేయటం వల్ల మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోయి మనకంతా కూడా అదృష్టం ఐశ్వర్యం కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా కూడా ఆచరించండి. ఆచరించేసి సొంతింటి కలను తీర్చేసుకోండి. మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వచ్చి మీకు చక్కటి యోగాన్ని కలిగించే పరిహారాలను మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి వీటిని చేయటం వల్ల మీకు శుభం జరుగుతుంది, శుభ ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా చాలా అద్భుతమైన రిజల్ట్ని చూస్తారు. ధనానికి ధనము, అలానే కాకుండా ఐశ్వర్యానికి ఐశ్వర్యము, తరగని ఆస్తితో పాటు ఆ శివపార్వతుల అనుగ్రహము కూడా మీకు కలుగుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలాగే కాకుండా ఈ రోజున ఏంటంటే నారికేళాన్ని కూడా తెచ్చి ఇంట్లో పూజించుకుని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుంది. కుబేర స్థానంలో పెట్టడం వల్ల కూడా ఫలితం వస్తుంది. మేము ఏ వస్తువులు ఏమి తెచ్చుకోలేమండి, మరి ఏం చేయాలంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, కేవలం శివరాత్రి తిథి రోజున ఏంటంటే ఒక్క వస్తువుని అంటే శివయ్యకు ఇష్టమైన వస్తువు త్రిశూలం కానీ, ఢమరుకం కానీ, శంఖం కానీ, లేదంటే రుద్రాక్షని కానీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుంది. కానీ ఈ వస్తువుల్లో నుంచి అండి మీరు రెండే తెచ్చుకోండి. ఇన్ని మనం చెప్పుకున్నాం కానీ ఇవన్నీ తెచ్చుకునేంత స్తోమత అందరికీ ఉండాలి కదా. కాబట్టి అన్ని తెచ్చుకోలేకపోయిన వారు కానీ, లేదంటే ఏదైనా వస్తువులు మీ ఇంట్లో ఉన్న సప్పటికి కూడా వదిలేసి ఇంకా మిగతా వస్తువుల్ని తెచ్చుకోండి. ఈ రోజు అంటే ఈ యొక్క శివరాత్రి లోపు మీరు ఏ వస్తువులను తెచ్చుకున్నా అదే రోజు తెచ్చుకున్నా మీకు కనీ విని ఎరగని సంపదతో పాటు చక్కటి ఐశ్వర్యము, ఆరోగ్యము ప్రాప్తిస్తాయండి.